Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఎంతో టేస్టీగా ఉండే మసాలా పాపడాలని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా మనం నైట్ మిగిలిన అన్నాన్ని పడేసే పని లేకుండా ఈజీగా ఇలా పాపడాలన్నీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నేను అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి అన్నం నైట్ మిగిలిన అన్నం కొంచెం ఉందనమాట. ఇది మనకి సగం మిక్సీలోకి కూడా రాలేదు. ఇది అన్నాన్ని అంతా మిక్సీలోకి వేసుకొని ఇందులో కొంచెం రుబ్బడానికి సరిపడా నీళ్ళని కూడా పోసుకున్నాను. అయితే ఇక్కడ మనకి ఈ కొత్తిమీర కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే నేను ఇలా లోపల వేసేసుకుంటున్నాను. సగం మిగిలిన సగాన్ని అలానే ఉంచేసాను, తర్వాత వేద్దామనేసి. చూసారు కదా, ఇలా మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. అయితే నన్ను దీనిని మసాలా పాపడ్లాగా చేసుకుందాము, మొత్తం ఇలా మొత్తం అన్నీ కలిపేసి మళ్ళీ పెద్దగా ఏం అవసరం లేదని చెప్పేసి దంచిన మనకి ఎండుమిరపకాయల పేస్ట్, కొంచెం సాల్ట్, మిగిలిన కొత్తి కొత్తిమీర కరివేపాకుని కూడా వేసేసి కొంచెం వాటర్ వేసి మొత్తం పేస్ట్ లాగా ఇది రుబ్బుకున్నాను. చూడండి ఎంత ఎంత స్మూత్గా వచ్చిందో. ఇంత స్మూత్గా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇది మనకి నైట్ మిగిలిపోయిన అన్నాన్ని చాలామంది పడేస్తుంటారు కదా, అలా పడేయకుండా మనకి ఇలా మనం దీనిని వీటితోనే అప్పడాలను చేసుకోవచ్చు. ఇందులో ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది కొంచెం చిక్కగా ఉంది కదా, సో దాని గురించి నేను కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా మరి ఎక్కువ చిక్కగా లేకుండా ఇలా కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకొని ఇందులో మనకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నువ్వులు నాకు అందుబాటులో లేవు కాబట్టి నువ్వులు అయితే వేయట్లేదు. సో మొత్తం ఇలా కలిపేసుకొని దీన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీనిని ఉడికించుకోవడం కోసం నేనైతే ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు పోసుకుని వేడి చేసుకుంటున్నాను. నీళ్ళు కొంచెం మసిలిన తర్వాత ఇందులో నేను కొంచెం బియ్యం పిండిని డైరెక్ట్గా ఇలా నేను గ్రైండ్ చేసిన బియ్యం ఇది రైస్ది ఉంది కదా పిండి, అందులోనే వేసేసి డైరెక్ట్గా ఇలా కలిపేశాను. కానీ మీరు అలా కలపకండి, ఎందుకంటే మనకి బియ్యం పిండి వేసినప్పుడు ఉండలు కట్టేస్తుంది. సో నేను మనం చాలాసేపు కలిపిన తర్వాత మనం ఇలా నీ మసిలిన నీళ్ళలో మొత్తం ఈ విధంగా కలిపేశాను. వేసేసి ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత అదే గిన్నెలో ఒక గరిటె నిండా కొంచెం మనకి బియ్యం పిండి వేసి నీళ్ళు పోసి దాన్ని ఈ విధంగా మనం చల్ల నీళ్ళతోని మొత్తం పిండిని కలుపుకుంటే మనకి ఉండలు కట్టకుండా నీట్గా ఉంటుంది. నేను మిస్టేక్లో అలా చేశాను, అంటే నేను కలిసిపోతుందిలే అనుకున్నాను, కానీ అది కలవలేదు, ఉండలు కట్టేసింది. సో అందు గురించి నేను బియ్యం పిండిని మళ్ళీ సపరేట్గా ఒక గిన్నెలో నీళ్ళు పోసి కలిపేసి లిక్విడ్ లాగా ఆ తర్వాత ఇందులో వేసేసి మొత్తం ఇలా కలిపేశాను. ఇలా మనం స్టార్టింగ్ వేసినప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఇలా కలిపేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది ఫాస్ట్గా మనకి చిక్కగా అయిపోతుంది. ఎందుకంటే మనకి రైస్ అనేది ఆల్రెడీ ఉడికింది, కొంచెం బియ్యం పిండిని మనకి కొంచెం ఉడుకుతుంది కాబట్టి సో దానికి సరిపడా కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది.
ఒక చిన్న గుండెలో సగంకి కిందనే వేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఉడకడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మొత్తం ఈ విధంగా చిక్కగా ఉడికిన తర్వాత చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక కవర్ పైన ఇలా మనం దీనిని అప్పడాల్లాగా వేసుకోవడమే. ఇది ఇది కొంచెం మనకి లిక్విడ్ అనేది కొంచెం ఇది చల్లారింది, సో అందు గురించి ఇంకా కొంచెం చిక్కగా అయింది. ఇక్కడ మీకు కొంచెం పల్చగా కావాలంటే కొంచెం పల్చగా చేసేసి గరిటెతో మనకి వేసే విధంగా ఉంటుంది కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇలా వేసేసి చేయితోనే గరిటెతోనే మొత్తం తిప్పేసుకుంటున్నాను. నేను కొంచెం మురుకులు పావులు వేసి చూసాను వస్తుందేమో కానీ అది కొంచెం పిండి పల్చగా ఉంది కదా, అది రాలేదు. సో ఇలా వచ్చిందనమాట ట్రై చేస్తే. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పేపర్ మీద. సో ఈ విధంగా నేనైతే గరిటెతో ఈ విధంగా చిక్కగా ఉంది, అయినా సరే మనకి అప్పడాలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా నేను గరిటెతోనే మొత్తం ఈ విధంగా వేసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మనకి ఇలా ఒక కవర్ నిండా వచ్చాయి అప్పడాలు. నేను కౌంట్ అయితే చేయలేదు. దీనిని పొద్దున్నే కనుక వేసుకుంటే మనకి సాయంత్రానికల్లా చక్కగా ఎండిపోతాయి. ఇవైతే నేను ఫస్ట్ డే నేను ఈవినింగ్ త్రీకి అలా నేను వేసాను. నెక్స్ట్ డేకి పూర్తిగా ఆరిపోయాయి. చూసారు కదా, మనకి ఎండిపోయాయి అనుకోండి, ఫుల్గా ఎండిపోతే అవే ఊడొచ్చేస్తాయి నీట్గా. మనం మళ్ళీ ఊడపెక్కాల్సిన అవసరం ఉండదు, అవే ఊడిపోయి నీట్గా అలా ఉండిపోతుంది. ఇప్పుడైతే నేను వీటిని తీసి ఒక డబ్బాలకి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా స్టోర్ ఉంటుంది. సంవత్సరం పాటు వీటిని ఎక్కువసేపు ఎండలో మనకి కొంచెం పచ్చిగా లేకుండా చక్కగా ఒకటి రెండు రోజులు మనం గట్టిగా ఎండలో ఎండపెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి సంవత్సరం పైననే నిల్వ ఉంటాయి. ఒక ప్లాస్టిక్ బకెట్లో కానీ డబ్బాలు కానీ స్టోర్ చేసుకుంటే. నేను ముందుగా రెడీ చేసుకున్న ఆయిల్లో ఇలా నేను ఇది వేయగానే చూడండి మనకి చక్కగా పొంగిపోయింది. ఆయిల్ కొంచెం ఎక్కువ హీట్ ఉందనుకోండి, ఇవి ఫాస్ట్గా అంటే మనకి పాపడాలు అనేవి తొందరగా ఇలా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతుంది కదా. సో మనం ఆయిల్ వేడి అవ్వగానే వెంటనే అలా వేయగానే ఇలా మనకి తెల్లగా మనకి తెల్లటి అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర అవన్నీ కూడా మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు సపరేట్గా కావాలంటే కొంచెం పిండి కలిపేటప్పుడు డైరెక్ట్గా అయినా తురుమైనా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మనకి కొంచెం అక్కడక్కడ గ్రీన్ కలరు అలాగే వాటి అంటే చూడడానికి బాగుంటుంది. సో నేనైతే ఈ విధంగా వేసుకున్నాను ఫ్రెండ్స్ అప్పడాలని. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కొత్తిమీర ఫ్లేవర్ కానీ మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అలాగే మనకి అది జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది. మనకి హెల్త్ కూడా బాగుంటుంది కదా అనేసి నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఈ అప్పడాల వీడియో. ఇంకా వెరైటీ అప్పడాల వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching. Bye.